నేడు గంగావతరణ దినం. వాల్మీకి రామాయణం బాలకాండలోని గంగావతరణ ఘట్టం చెప్పుకుందాం. గంగాధృతాన భవతా శివ పావనీతి నాస్వాదితో మధుర ఇత్యపి కాలకూట సంరక్షణాయ జగతాం కరుణాతిరేకాత్ కర్మద్వయం కలితమే తదనన్య సాధ్యం. ఓ పరమశివ, గంగానది పావనమైనది అనే ఉద్దేశంతో నీవు శిరస్సును ధరించలేదు. అలాగే మధురంగా ఉంటుందని కాలకూట విషాన్ని ఆస్వాదించలేదు. అత్యంత దయతో లోకాలను రక్షించటం కోసం ఇతరులకెవ్వరికీ సాధ్యం కాని ఈ రెండు కార్యాలు నీవు చేశావు అని అప్పయ్య దీక్షితుల వారు అన్నారు. అన్ని పాపాలు పోగొట్టి విష్ణులోకం ప్రసాదించే గంగానది శివుని శిరస్సు యొక్క స్పర్శతో ఇంకా పవిత్రమైంది. వాల్మీకి రామాయణం బాలకాండలో విశ్వామిత్ర మహర్షి రామ లక్ష్మణులకు చెప్పిన ఆ గంగానది అవతరణ ఘట్టం ఇప్పుడు స్మరణ చేసుకుందాం. శ్రీరామచంద్రుడికి పూర్వీకుడు ఇక్ష్వాకు వంశంలో ప్రసిద్ధుడు అయిన సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు ఇంద్రుడు యాగాశ్వాన్ని అపహరించి పాతాళ లోకంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి సమీపంలో వదిలిపెట్టాడు. తండ్రి ఆజ్ఞానుసారం సగరపుత్రులు 60,000 మంది యాగాశ్వాన్ని వెతుక్కుంటూ భూమండలమంతా తిరిగారు. యాగాశ్వం కనిపించలేదు. అప్పుడు భూమిని త్రవ్వుకుంటూ పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ శ్రీ మహావిష్ణువు అవతారమైన కపిల మహర్షిని ఆయన సమీపంలో గడ్డి మేస్తూ తిరుగుతున్న యాగాశ్వాన్ని చూశారు. కపిలుడే ఆ అశ్వాన్ని అపహరించాడనుకుని ఆయనను సంహరించడానికి మీదకు వెళ్ళారు. అప్పుడు కపిల మహర్షి హుంకారం చేశారు. అప్రమేయ ప్రతిభాశాలి మహాత్ముడు అయిన కపిల మహర్షి కోపంతో హుంకారం చేయగానే ఆ 60,000 మంది సగరపుత్రులు భస్మమయ్యి ఒక పెద్ద రాశిగా అయిపోయారు. సగర చక్రవర్తి మనుమడు అంశుమంతుడు దిగ్గజాల సహాయంతో అక్కడకు వచ్చి తన పినతండ్రులైన 60,000 మంది సాగరుల మరణానికి చాలా సంతాపం చెందాడు. వారికి జలతర్పణం ఇవ్వాలి అనుకున్నాడు. అప్పుడు అక్కడకు గరుత్మంతుడు వచ్చాడు. సాగరులకు ఆయన మేనమామ కూడా అవుతాడు. ఆయన అంశుమంతునితో కపిల మహర్షి క్రోధాగ్నికి భస్మమైన సాగరులకు ప్రేతత్వం వచ్చిందని, మామూలు జలతర్పణం వల్ల వారికి ఉత్తమగతులు కలగవని చెప్పాడు.
దేవలోకంలో ఉన్న గంగానది జలాలు ఈ భస్మరాశిని తడిపితే వారికి ప్రేతత్వం పోయి స్వర్గలోక నివాసం లభిస్తుంది అని ఉపదేశించాడు. గరుత్మంతుని ఉపదేశం ప్రకారం అంశుమంతుడు యాగాశ్వాన్ని తీసుకువెళ్ళి సగరుని చేత యజ్ఞం పూర్తి చేయించాడు. జరిగిన దానికి ఎంతో దుఃఖించిన సగరుడు గంగను ఎలా భూమికి తేవాలో తెలియక ఆ దిగులుతోనే కాలక్రమంలో స్వర్గస్థుడయ్యాడు. తరువాత రాజ్యపాలన చేపట్టిన అంశుమంతుడు కొంతకాలం తర్వాత తన కుమారుడైన దిలీపునకు రాజ్యమిచ్చి గంగను భూమికి తీసుకురావటానికై 32,000 సంవత్సరములు తపస్సు చేశాడు. 32,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. గంగను భూమికి తీసుకురాలేక కాలక్రమంలో స్వర్గస్థుడయ్యాడు. అతని కుమారుడు దిలీపుడు కూడా గంగను భూమికి ఎలా తీసుకురావాలి అనే మనోవ్యధతోనే మరణించి స్వర్గం చేరుకున్నాడు. దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథునికి సంతానం లేదు. గంగను భూమికి తీసుకురావాలి అనే తీవ్రమైన కోరికతో సంతానం కోసం నిరీక్షించకుండా మంత్రులకు రాజ్యాన్ని అప్పగించి గోకర్ణ క్షేత్రంలో గొప్ప తపస్సు చేశాడు. అతని అద్భుతమైన తపస్సుకు బ్రహ్మదేవుడు సంతోషించి గంగను భూలోకానికి పంపటానికి సమ్మతించాడు. భగీరథుడికి సంతానాన్ని కూడా అనుగ్రహించాడు. అయితే గంగాదేవి స్వర్గం నుండి కిందకు దిగే వేగాన్ని భూమి భరించలేదు కాబట్టి శివుని గంగను ధరించేటందుకు ప్రార్థించమన్నాడు. గంగాయా పతనం రాజన్ పృథివీ న సహిష్యతి తాం వై ధారయితుం వీరనాణ్యం పశ్యామి శూలినః అన్నారు. గంగాదేవి భూపతన వేగాన్ని పృథివీ భరించలేదు. ఆ వేగాన్ని భరించగల శక్తి ఉన్నవాడు శివుడు తప్ప వేరెవరూ లేరు. బ్రహ్మదేవుడు ఆదేశించినట్లు భగీరథుడు శివుని గురించి మళ్ళీ తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు సంతోషించిన ఈశ్వరుడు దివి నుండి పడుతున్న గంగను శిరస్సు మీద ధరించి భూమి మీదకు వదలడానికి అంగీకరించాడు. శివుని మహిమ తెలియని గంగాదేవి తన వేగంతో శివుని కూడా పాతాళానికి ఈడ్చుకుపోవాలని అనుకుంది. తతో హైమవతి గంగా సర్వలోక నమస్కృత తదా సాతి మహద్రూపం కృత్వా వేగం చ దుస్సహం ఆకాశదపత ద్రామ శివే శివశిరస్యుత. సర్వలోక నమస్కృత అయిన ఆ హిమవంతుని పుత్రి గంగాదేవి గొప్ప రూపముతో ఎవరూ సహింపశక్యంగాని వేగంతో ఆకాశం నుండి శివే పవిత్రమైన శివశిరసి శివుని శిరస్సు పైకి ఆ పతత్ దూకింది. ఆమె గర్వాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో మహాదేవుడు తన జటామండలాన్ని హిమపర్వతమంత పెంచగా అందులో చిక్కుకున్న గంగకు బయటపడటం చేతకాలేదు.
ఎన్నో సంవత్సరాలు గడిచినా గంగ కనిపించకపోవటంతో భగీరథుడు శివుని గురించి మళ్ళీ తపస్సు చేశాడు. శివుడు సంతోషించి గంగను బిందు సరస్సు ప్రాంతంలో విడిచాడు. ఆ గంగాదేవి భగీరథుడు దారితీయగా ఉరకలు వేస్తూ ఆయన వెనుక ప్రవహించసాగింది. పరమ పవిత్రమైన ఆ గంగా నదిలో అందరూ స్నానాలు చేస్తున్నారు. తత్ర దేవర్షి గంధర్వ వసుధాతల వాసిన భవాంగ పతితం తోయం పవిత్రమితి పసృసు. స్వతహాగా పవిత్రమైన ఆ గంగా జలములు శివుని శరీరము నుండి జారిన ఒకట వల్ల ఇంకా పవిత్రములైనవని భావిస్తూ దేవ ఋషి గంధర్వులు భూమిపై నివసించే వాళ్ళందరూ ఆ జలాల్లో స్నానం చేశారు. ఆ విధంగా ప్రవహిస్తూ ఆ గంగా నది త్రోవలో జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది. కోపించిన జహ్ను మహర్షి గంగనంతా త్రాగేశాడు. దేవతలు ఋషులు అద్భుతానికి ఆశ్చర్యపోయి ఆ మహర్షిని స్తుతించారు. ఈ రోజు నుండి గంగని పుత్రికగా జాహ్నవి అనే పేరుతో పిలువబడుతుంది అన్నారు. జహ్ను మహర్షి సంతోషించి గంగను తన చెవుల ద్వారా విడిచిపెట్టాడు. గంగాదేవి భగీరథుడి వెంట పాతాళలోకం ప్రవేశించింది. ఆ పుణ్య నదీమ తల్లి సగర కుమారుల భస్మరాశిని తడిపినంతనే ఆ 60,000 మంది పుణ్యలోకాలకు వెళ్ళారు. ఎంతో పట్టుదలతో ఈ విధంగా గంగాదేవిని భూమికి తీసుకువచ్చిన భగీరథుని పేర ఆనాటి నుండి గంగాదేవి భాగీరథి అని కూడా పిలువబడుతోంది. ఈ గంగావతరణ వృత్తాంతం శ్రీరామచంద్రునికి విశ్వామిత్ర మహర్షి తెలియజేశారు. ఇదమాఖ్యానమవ్యగ్రో గంగావతరణం శుభం యః శృణోతి చ కాకుత్స సర్వాన్ కామానవాప్నుయాత్ సర్వే పాపా ప్రణశ్యంతి ఆయుః కీర్తిశ్చ వర్ధతే. ఓ రామా, పవిత్రమైన ఈ గంగావతరణ కథను ఏకాగ్రమైన మనస్సుతో వినేవాడు సమస్త కోరికలు పొందగలడు అని, మరి పాపాలన్నీ కూడా నశిస్తాయని, ఆయుర్దాయము కీర్తి వృద్ధి పొందుతుందని చెప్పాడు. ఎంతో పరమ పవిత్రమైన ఆ గంగ యొక్క అవతరణ ఎన్ని విధాలుగా ఎంతమంది ఆ గంగను తీసుకురావడానికి మరి తపస్సు చేశారు ఏమిటి అనే విషయాన్ని మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు. తెలుసుకున్నాం. గంగామాతకు జై. సర్వే జనా సుఖినో భవంతు.